Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రూపా రాజు మందారానికి ఎలా అయినా గతం గుర్తు చేయాలి, లేకపోతే మన భవిష్యత్తు ఇంకా అయోమయంగానే ఉంటుంది అమ్మాయి గారు. కాబట్టి మందారాన్ని నా దగ్గరికి తీసుకురండి, మనం ఒక ప్లేస్లో మీట్ అవుదాం, అప్పుడు మందారానికి గతం గుర్తు చేసే ప్రయత్నం చేద్దామని రాజు రూపాతో చెప్తారు. అలాగే రాజు, నేను మందారాన్ని ఇప్పుడే తీసుకువస్తాను అని ఇంకా రాజు చెప్పినట్టే మందారం దగ్గరికి వెళ్తుంది రూపా. మందారం తన రూమ్లో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. తనకి ఎంత ఆలోచించినా ఏమి గుర్తురానట్టే ఇంకా అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది మందారం. రూప మందారం రూమ్లోకి వెళ్తుంది. మందారం అని పిలుస్తుంది. ఏంటండి ఇలా వచ్చారు అని అడుగుతుంది మందారం. ఏం లేదు, నిన్ను నేను ఒక ప్లేస్కి తీసుకువెళ్ళాలనుకుంటున్నాను, రా వెళ్దాం అని అంటారు రూపా. ఇప్పుడు ఎక్కడికండి, నేను ఎక్కడికి రావాలనుకోవటం లేదు అని అంటుంది మందారం. లేదు మందారం, నువ్వు రావాల్సిందే, రా వెళ్దాం అని ఇంకా రూప మందారాన్ని తీసుకువెళ్తూ ఉంటుంది. ఇంకప్పుడే బయటికి వచ్చిన దీపక్ వీళ్ళిద్దరిని చూస్తాడు. ఇదేంటి, ఈ రూప మందారాన్ని ఎక్కడికి తీసుకువెళ్తుంది? అయ్యో, సమయాన్ని కాపడానికి మావయ్య కూడా లేరే. ఇప్పుడు ఒకవేళ ఈ రూప మందారాన్ని తీసుకువెళ్ళి గతం గుర్తొచ్చేలా చేసిందనుకో, ఇంకా మా భవిష్యత్తు అంతమైపోయినట్లే. లేదు, ఎలా అయినా ఫాలో అయ్యి నిజమేంటో తెలుసుకోవాలి అని వెంటనే ఇంకా అలా రూప వాళ్ళ కార్ని ఫాలో అవుతాడు దీపక్. రూప మందారాన్ని రాజు ఉన్న ప్లేస్కి తీసుకువెళ్తుంది. రాజు మందారం వైపు చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మందారం ఎలా ఉన్నావు, బాగున్నావా అని అడుగుతారు రాజు. ఇలా అంటున్నానని ఏమీ అనుకోకండి, ఎవరండి మీరు, నేనేదో తెలిసినట్టు మాట్లాడుతున్నారు, నేను ఎంత గుర్తు చేసుకున్నా మీరు నాకు గుర్తు రావటం లేదు అని అంటుంది మందారం. ఇదంతా ఇంకా దొంగచాటుగా కార్లోండి చూస్తూ ఉంటాడనమాట అలా దీపక్. ఇటువైపు రాజు, లేదు మందారం, నేను నీకు బాగా తెలుసు, నువ్వు నన్ను అన్న అన్న అని పిలిచేదానివి, ఒకసారి గుర్తు చేసుకో, నీకు ఏదైనా గతం గుర్తొస్తుందా? నువ్వు ఒకప్పుడు కార్పొరేటర్గా కూడా ఉన్నావు, ఇంకా చాలా సంఘటనలు జరిగాయి, ఒకసారి అవన్నీ గుర్తు చేసుకో అని అంటారు రాజు. ఇంకా బాగా గుర్తు చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుందన్నమాట మందారం. లేదండి, నాకు ఎంత గుర్తు చేసుకున్నా అస్సలు గుర్తు రావట్లేదు అని అంటుంది మందారం. అది కాదు మందారం, నీ గతం పైనే మా భవిష్యత్తు ఏర్పడి ఉంది, ఆధారపడి ఉంది, కాబట్టే చెప్తున్నాను, ఒక్కసారి గుర్తు చేసుకో మందారం అని ఇంకా అలా పాపం గుర్తు చేయడానికి ట్రై చేస్తూ ఉంటారనమాట. వెంటనే రూప రాజు కరెక్ట్గా అప్పుడే ఒక రౌడీ కత్తి తీసుకొని రాజు పైన అటాక్ చేస్తాడనమాట. దీపక్ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఎవడు వీడు ఈ టైంలో వచ్చి నేను ఇలా అనుకున్నానో లేదో వీడు వెంటనే కత్తితో అటాక్ చేయడానికి వచ్చేస్తున్నాడు. లేదు, వీడెవడో తెలుసుకోవాలి అని దీపక్ అయోమయంగా చూస్తుంటే కరెక్ట్గా రాజు నా రౌడీ అటాక్ చేసేలోపు ఏమంటే కత్తి అని గట్టిగా అరుస్తుంది మందారం. ఇంకా వెంటనే రాజు అలా పక్కకు తిరిగి ఇంకా చూస్తూ ఉండి వాడిని బాగా కొడతాడనమాట. ఒక్కసారిగా రౌడీ షాక్ అయిపోయి పారిపోవాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. అయినా రాజు పరిగెట్టుకుంటూ వెళ్ళి ఇంకా వాడిని బాగా గట్టిగా కొట్టి వాడి కత్తి లాక్కొని వాడికే బెదిరిస్తాడు. రేయ్ చెప్పరా, ఎవర్రా, ఎవరు నిన్ను పంపించింది చెప్పు, చెప్తావా చేస్తావా అని అంటాడు రాజు. సార్ నన్ను జీవన్ గారు పంపించారు సార్ అని చెప్తాడు ఆ రౌడీ. ఏంటి జీవనా? అయిపోయాడు వాడు, నా చేతిలో అయిపోయాడు అని చెప్పి ఇంకా అలా గట్టిగా ఫిక్స్ అవుతాడనమాట రాజు. ఇంకా రాజు రూప మందారం దగ్గరికి వస్తాడు. మందారానికి రాజు, thanks మందారం, నువ్వు చెప్పకపోతే ఇవాళ నేను ఎలా ఉండేవాడినో. ఖచ్చితంగా ఆ జీవన్ని పట్టుకోవాలి, వాడి దగ్గరే రాఘవ కూడా ఉన్నాడేమోనని నాకు అనుమానంగా ఉంది అని అంటారు రాజు. రాఘవనా, అతనెవరు అని అడుగుతుంది మందారం. అతను ఎవరో నీకు తెలియాలంటే నీకు గతం తెలియాలి అని జరిగిందంతా ఇంకా రూపారాజు కలిపి చెప్తారనమాట. ఇంకప్పుడే దీపక్కి కరెక్ట్గా ఫోన్ వస్తుంది. ఇంకా దీపక్ ఫోన్ రింగ్ అయ్యేసరికి రూపారాజు అటువైపుగా చూస్తారు. దీపక్ వెంటనే దాక్కుంటాడు. అబ్బా, కరెక్ట్గా ఈ టైంలో ఎవరు ఫోన్ చేస్తుంది అని ఫోన్ కట్ చేస్తూ ఉంటాడు. ఇంకా రాజు కరెక్ట్గా దీపక్ అలా ఫోన్ కట్ చేసి పైకి చూసేసరికి రాజు కనబడతాడు. ఒక్కసారిగా రాజుని చూసి షాక్ అయిపోతాడనమాట దీపక్. ఏంటి రాజు ఇక్కడున్నావేంటి అని అడుగుతాడు. అది అడగాల్సింది నేను, ఏంటి ఇక్కడున్నావు అని అడుగుతాడు రాజు. ఏం లేదు, మందారాన్ని రూప బయటికి తీసుకువెళ్ళడం చూశాను, మందారానికి ఏం చేస్తుందా అని ఇలా జాగ్రత్తగా వచ్చాను అని అంటాడు దీపక్. ఓ అవునా, ఇంకా మేమెక్కడ మందారానికి గతం గుర్తు చేస్తామోనని భయపడి వచ్చావేమో అనుకున్నాను, వెళ్ళిపో వెళ్ళిపో అని గట్టిగా చెప్తాడు రాజు. రే రాజు, ఇప్పుడు నువ్వు నీది పై చేయవచ్చు, కానీ రేపు నాదవుతుంది. ఖచ్చితంగా నేను అనుకున్నట్టు నిన్ను కూడా మందారంతో కలిపి పైకి పంపిస్తానురా అని మనసులో అనుకుంటాడు దీపక్. ఏంట్రా ఏంటి ఇంకా ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు రాజు. నీ సంగతి తర్వాత చెప్తానురా అని ఇంకా దీపక్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా రూప అలా మందారం వైపు చూసేసరికి మందారం అయితే రూపని హక్ చేసుకుంటుంది. ఒక్కసారిగా రూప షాక్ అయిపోతుంది. ఇంకా రాజు కూడా చూస్తూ షాక్ అయిపోతాడు. అమ్మాయి గారు అని అంటుంది మందారం. ఒక్కసారిగా మందారం అమ్మాయి గారు అని పిలిచేసరికి రూప రాజు షాక్ అయిపోతారు.
మందారం, నువ్వు నన్ను అమ్మాయి గారని అని అంటుంది. అవునమ్మాయి గారు, నేను గతం మర్చిపోలేదు, నేను గతాన్ని మర్చిపోలేదు అమ్మాయి గారు. కావాలనే కావాలనే వారి ముందు నేను అలా నటించాను అని చెప్తుంది మందారం. ఒక్కసారిగా షాక్ అయిపోతారు రూప అండ్ రాజు. రూప, నిజంగా నువ్వు, మందారం నిజంగా నువ్వు గతాన్ని మర్చిపోలేదా? ఎందుకు నటించడం? ఎందుకు నటించకుండా ఉంటే, నిజం చెప్పేసి ఉండుంటే సరిపోయేది కదా, అప్పుడు అందరం సంతోషంగా ఉండేవాళ్ళం కదా అని అంటుంది రూప. లేదమ్మాయి గారు, మీకు ఆ దీపక్ విజయాంబికల గురించి అస్సలు తెలీదు అమ్మాయి గారు. వాళ్ళు తలుచుకుంటే ఎవరి ప్రాణాలైనా తీయగలరు. నా ప్రాణాన్ని కూడా వాళ్ళు ఎంతో పకడ్బందీగా ప్లాన్ చేసి తీయాలి అనుకున్నారు. అలాంటిది ఇప్పుడు నేను నిజం బయట పెడితే ఏదో ఒకరోజు వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని కానీ అయ్యగారిని కానీ ఎవరో ఒకరి ప్రాణాలే తీయాలనుకుంటారు. చూసారా, నిన్న కూడా గుడిలో ఎవడో వచ్చి పెద్దయ్య ప్రాణాలు తీయాలనుకున్నాడు. నాకు అప్పుడే అర్థమైంది వీళ్ళు ఎంతటికైనా తెగిస్తారని, వీళ్ళు వీలైతే వాళ్ళ స్వార్థం కోసం ఎవరినైనా చంపేస్తారని. అందుకే నేను అప్పుడే డిసైడ్ అయ్యాను, వీళ్ళకి గతం గుర్తున్నట్టు చెప్పకూడదని, గతం మర్చిపోయినట్టే నటిస్తూ వాళ్ళే తప్పు చేశారని వారి నోటితో వారిదే చెప్పించాలనే నేను గతం మర్చిపోయినట్టు యాక్ట్ చేశాను అని చెప్తుంది మందారం. ఒక్కసారిగా ఇంకా షాక్ అయి హ్యాపీగా ఫీల్ అవుతారు రూప అండ్ రాజు. మందారం చెప్పేది నిజమే అమ్మాయి గారు. ఒకవేళ ఇప్పుడు మందారం నిజం చెప్పుంటే పెద్దయ్య వారిద్దరిని చంపేసేవారు, లేకపోతే జైల్లో పెట్టేవారు. కానీ పెద్దయ్యకి ఆ జీవం ద్వారా ఎప్పటికీ ప్రమాదం ఉంటూనే ఉంటుంది. కాబట్టి వాళ్ళ నోటితో వాళ్ళే నిజం ఒప్పుకునేలా చేయడం అనేది కరెక్టే. మందారం, నాకు నిన్ను చూస్తుంటే చాలా గర్వంగా ఉంది అని అంటారు రాజు. అన్నా, నాకు నిన్ను చూస్తుంటే చాలా సంతోషంగా ఉందన్నా. అన్నా, నువ్వు ఎందుకు ఇంట్లో ఉండటం లేదు? అది కూడా నాకు అనుమానం వచ్చిందన్నా. రూప ఒక్కరే ఎందుకు ఇంట్లో ఉంటున్నారు, మీతో పాటు ఎందుకు ఉండటం లేదు అని అడుగుతుంది ఇంకా మందారం. మందారం, అదంతా ఇప్పుడు ఎందుకులే మందారం, అయినా నువ్వు మందారం, నిజం చెప్పాలంటే నీ వల్లే రాజు నాకు దూరం అయ్యాడు. ఇప్పుడు మళ్ళీ నీ వల్లే మేమిద్దరం దగ్గరయ్యాం. అదంతా పక్కన పెట్టేసే ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఆ దీపక్ విజయాంబికలు ఎలా నిజం చెప్తారా అని అంటుంది రూపా.
అమ్మాయి గారు నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని మందారం అంటుంది. ఏంటది అని అడుగుతారు. ఇంకొక ప్లాన్ చెప్తుందనమాట మందారం. సూపర్ మందారం, ఇలా చేస్తే కానీ వాళ్ళకి బుద్ధి రాదు, ఇదే చెయ్యాలి అని ఇంకా హ్యాపీగా ఒక ప్లాన్తో అలా ఇంటికి బయలుదేరుతారనమాట రూప అండ్ మందారం. ఇంకా రాజు కూడా, రే జీవన్, నన్ను చంపించడానికి ప్రయత్నిస్తావా? ఇప్పుడు నీ ఊబిలో నువ్వే పడ్డావురా, ఖచ్చితంగా నిన్ను నేను చంపకపోతే చూడని చెప్పి ఇంకా అలా చాలా గట్టిగా ఫిక్స్ అవుతాడు రాజు. ఇది ఇలా ఉండగా రూప మందారం ఇంటికి రీచ్ అవుతారు. విజయాంబిక రూప వైపు చూస్తూ, ఏంటి రూప, మందారాన్ని ఎక్కడికి తీసుకువెళ్ళావు అని అడుగుతుంది. అంతా మీకెందుకత్తయ్యా, ఏదో తన్ని నార్మల్గా బయటికి తీసుకువెళ్ళాను, అన్నిటికీ అనుమానమైతే ఎలా చెప్పండి అని అంటుంది రూపా. అవునులే, నిజమే నిజమే. అమ్మ మందారం ఇలా రామ్మా, అవును నీకు ఇష్టమైన చేపల పులుసు చేసి పెట్టినా అని అడుగుతుంది విజయాంబిక. ఇంకా మందారం మనసులో, ఒకప్పుడు నన్ను చంపాలని చూసి చంపేయాలనుకొని ఇప్పుడేమో నాకు ఏది ఇష్టమో అది చేస్తానంటున్నారు అత్తయ్య అని మనసులో అనుకుంటూ పైకి మాత్రం, అవునా, నాకు చేపల పులుసు అంటే ఇష్టమా, నాకు తెలీదు అని పాపం మామూలుగా చెప్తుందనమాట, యాక్ట్ చేస్తూ ఉంటుంది మందారం. సరే సరే రామ్మ అని చెప్పి ఇంకా లోపలికి తీసుకువెళ్ళిపోతుంది మందారం. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. మందారం రూప కలిసి ఒక ప్లాన్ వేస్తారు. ఇంకా మందారం అలా ఒక కోకోనట్ ఆయిల్ని తీసుకొచ్చి ఇంక మొత్తం మెట్లపై వేస్తుంది. ఖచ్చితంగా వాడు ఇప్పుడు ట్రాప్లో పడతాడు దీపక్ అని హ్యాపీగా ఫీల్ అవుతుందనమాట. అలా ఇంకా రూప ఇంకా కరెక్ట్గా మందారం ఏవండి ఏవండి అని పిలుస్తుంది. అబ్బా ఇప్పుడు ఈ మందారం ఎందుకు పిలుస్తుందో అని కరెక్ట్గా వెళ్ళేసరికి ఇంకా కోకోనట్ ఆయిల్ మీద కాలు వేసి మెట్ల మెండి టపా టపా జారి పడిపోతాడనమాట. అలా దీపక్ ఇంకా జారి పడిపోయి ఇంకా మొత్తం దీపక్ అయితే బాడీ అంతా ఫ్రాక్చర్ అయిపోతుంది. ఒక్కసారిగా మందారం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అయ్యో ఏవండి ఏమైందండి అని నటిస్తూ ఉంటుంది మందారం. రూప కూడా అయ్యయ్యో దీపక్ ఏమైంది దీపక్ అని చెప్పి చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అయ్యో నా దీపక్కి ఏమైంది అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది విజయాంబిక. ఏమవ్వలేదు, డాక్టర్ని పిలుద్దామని చెప్పి ఇంకా అలా డాక్టర్ దగ్గరికి వెళ్తారనమాట. ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్ళి అలా డాక్టర్ని అయితే తీసుకువస్తారు. ఇంకా అలా అందరినీ బయటికి పంపించేసి కావాలని దీపక్ డాక్టర్తో, రే డాక్టర్ నేను లేవడానికి కుదరదని చెప్పు, నాకు కాళ్ళు పనిచేయవని చెప్పు, అప్పుడు కానీ నిన్ను నేను వదిలిపెట్టను, తెలుసుగా నేనెవరో, నేను కార్పొరేటర్ని అని అంటాడు దీపక్. ఇంకా డాక్టర్ బయటికి వచ్చి ఇతనికి చాలా సివియర్గా దెబ్బలు తగిలాయి కాబట్టి ఇతను లేచి నించోలేడు అని చెప్పి ఇంక అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంక అలా మందారం, అయ్యో ఇదేంటండి, నాకు ఇప్పుడు ఆరోగ్యం బాగుంది అనుకుంటే మీకు ఆరోగ్యం దెబ్బతిండమేంటి, అయ్యో ఇలా ఎందుకు జరిగిందండి అని బాధపడుతున్నట్టు నటిస్తూ ఉంటుందన్నమాట. అలా మందారం అదంతా చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది రూపా. ఇది ఇలా ఉండగా రాజు ఆలోచిస్తూ ఉంటాడు, జీవన్ ఖచ్చితంగా తప్పించుకున్నాడు కాబట్టి వాణ్ణి ఎలా పట్టుకోవాలి, ఎలా పట్టుకోవాలి, వాడు ఎలాంటి ప్లేసుల్లో ఉంటాడో ఎలా తెలుసుకోవాలి, నాకెందుకో అనుమానం వస్తుంది. ఆ రోజు మేము మూలికల కోసం వెళ్ళినప్పుడు మమ్మల్ని అడ్డుపడింది కూడా వాడే అనిపిస్తుంది. ఖచ్చితంగా వాడు ఆ అడవిలోనే ఉంటాడు, వెళ్ళి వాడిని పట్టుకోవాలి అని చెప్పి ఇంకా అలా రాజు అయితే బయలుదేరతాడనమాట ఆ అడవికి. ఇది ఇలా ఉండగా జీవన్ రాఘవ ముందు కూర్చొని రాఘవ వైపు చూస్తూ ఉంటాడు. ఇంకా రాఘవ, రేయ్ ఎందుకు ఎందుకు నన్ను కిడ్నాప్ చేశావు, నన్ను వదిలేరా అని అంటూ ఉంటాడు రాఘవ. నిన్ను వదిలేస్తే నా పగ ఎలా తీరుతుందిరా, నా పగ తీరాలంటే నువ్వు కిడ్నాప్లోనే ఉండాలి. ఆ సూర్యప్రతాప్కి నిజం తెలిస్తే అందరూ ఒక్కటైపోతారు. ఖచ్చితంగా నేను జైలుకు పోతాను. నా ప్రాణాలు నేను కాపాడుకోవాలంటే నువ్వు నా దగ్గరే ఉండాలి, లేకపోతే నువ్వు చచ్చిపోవాలి, అర్థమైందా అని అంటాడు జీవన్. ఇంకా పాపం భయపడుతూ ఉంటాడు రాఘవ. ఇది ఇలా ఉండగా రాజు అప్పుడే ఇంకా బయలుదేరతాడనమాట. ఇంకా అడవికి వచ్చి రాజు మొత్తం వెతుకుతూ ఉంటాడు. ఖచ్చితంగా వాడు ఇక్కడే ఉండే అవకాశం ఉంది అని చెప్పి ఇంకా అలా వెంటనే రాజు డోర్ని పగలగొట్టుకొని ఇంకా జీవన్ దగ్గరికి వెళ్తాడు. జీవన్ని చూసి ఒక్కసారిగా రాజుని చూసి జీవన్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రాజు అని చెప్పి పరిగెట్టుకొని పారిపోవాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇంకా రాజు గట్టిగా పట్టుకుంటాడనమాట ఈ జీవన్ని. రేయ్, నీ వల్ల పెద్దయ్య గారిని ప్రమాదంలోకి వస్తావా, నాకు మొన్న తెలుసురా, నువ్వే పెద్దయ్య గారిని చంపాలనుకున్నావు, నీ గురించి అందరికీ తెలిసేలా చేస్తాను రారా అని చెప్పి ఇంకా అలా వెంటనే జీవన్ని రాజు లాక్కు వెళ్తూ సూర్యప్రతాప్ ఇంటికి తీసుకువెళ్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా దీపక్ దగ్గరికి విజయాంబిక, మౌనిక వస్తారు. అయ్యో ఏంటండి మీకు ఇలా అవడం ఏంటండి అని బాధపడుతూ ఉంటుంది మౌనిక. మౌనిక నువ్వు ఏడవద్దు, ఎందుకంటే నేను ఇలా కావాలనే ఉన్నాను అని చెప్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట మౌనిక అండ్ విజయాంబిక. రేయ్ ఎందుకురా అని అడుగుతుంది. లేదు మమ్మీ, నాకెందుకో నేను ఇలా కదలలేని పరిస్థితుల్లో ఉన్నట్టు నటించడమే కరెక్ట్ అనిపిస్తుంది. ఇలా చేస్తే ఆ రాజుగాడు నన్ను చంపకుండా ఉంటాడు. అది మాత్రమే కాదు, వాడు వాడు నన్ను చంపేస్తానని బెదిరిస్తున్నాడు మమ్మీ. ఇది కూడా ఆ రూపే ప్లాన్ చేసిందనిపిస్తుంది. నేను ఈ పరిస్థితుల్లో ఉన్నానంటే మందారానికి ఆ రూపపై చెడ్డ పేరు వస్తుంది, అదే నేను కోరుకుంటుంది అని చెప్తాడు దీపక్. ఇది ఇలా ఉండగా రాజు జీవన్ని లాక్కొని అలా ఇంకా సూర్యప్రతాప్ దగ్గరికి తీసుకువస్తూ ఉంటాడు. పెద్దయ్యా పెద్దయ్యా అని పిలుస్తూ ఉంటాడు. ఇంకా అలా సూర్యప్రతాప్ వాడిని చూసి షాక్ అయిపోతారు. ఇంకా జీవన్ని అలా ముందుకు తీసుకొచ్చి, పెద్దయ్యా చూడండి పెద్దయ్యా, వీడే మిమ్మల్ని చంపాలనుకున్నాడు, వీడు రాఘవని కూడా దాచిపెట్టాడు పెద్దయ్యా అని చెప్తాడు రాజు. ఒక్కసారిగా రాజు మాటలు విని షాక్ అయిపోతారనమాట సూర్యప్రతాప్. రేయ్, ఇన్నాళ్ళు మా కుటుంబానికి దూరంగా ఉంటూ మా మీద పగ సాధించాలనుకున్నావా? నిన్ను ఊరికే వదిలిపెట్టండ్రా అని గట్టిగా అడుగుతారు జీవన్. ఇంకా రాఘవ కూడా అలా జీవన్ వైపు చూస్తూ ఉంటాడు. ఇంకా జీవన్ని, చంద్రం వెంటనే పోలీస్ ఆఫీసర్లని పిలిపించండి, వీడిని అటెంప్ట్ టు మర్డర్ కేసు కింద జైల్లో పెట్టండి అని చెప్తారు సూర్యప్రతాప్. ఖచ్చితంగా అన్నయ్యా, రేయ్ రారా అని చెప్పి ఇంకలా లాక్కు వెళ్ళి పోలీసులకి అప్పచెప్తారు చంద్రం. ఇంక వెంటనే జీవన్ని ఇంకలా రాజు వైపు చూస్తూ ఉంటారు సూర్యప్రతాప్. పెద్దయ్యా, నేను మీతో మాట్లాడినా మాట్లాడకపోయినా, మీరు నన్ను నమ్మినా నమ్మకపోయినా నేను మాత్రం ఒకటే నమ్ముతున్నాను పెద్దయ్యా, మీరు సంతోషంగా ఉంటేనే కొన్ని లక్షల మంది జనాలు సంతోషంగా ఉంటారు. నేను కోరుకునేది అదే పెద్దయ్యా. మీరు నా విషయంలో నన్ను నమ్మినా నమ్మకపోయినా నేను మిమ్మల్ని నమ్మించాలని కూడా అనుకోవటం లేదు. ఎందుకంటే సమయం వస్తే అన్ని నిజాలు మీకే తెలుస్తాయి పెద్దయ్యా అని ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు రాజు. రాజు అని అంటారు సూర్యప్రతాప్. ఇంక వెనక్కి తిరిగి చూస్తాడు రాజు. చూడు రాజు, ఇన్నాళ్ళు నువ్వు నా కూతుర్ని దూరం పెట్టావనుకున్నాను, నువ్వు మాపై పగతోనే ఇదంతా చేస్తున్నావు అనుకున్నాను. కానీ ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు పగతో చేయటం లేదని నేను నిన్ను నమ్ముతున్నాను రాజు. త్వరలోనే మీ ఇంటికి వచ్చి రూపని నిన్ను కలిసి ఆశీర్వదించే బాధ్యత నాది అని అంటారు సూర్యప్రతాప్. సూర్యప్రతాప్ మాటలకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు రూప అండ్ రాజు. ఇంకదంతా చూస్తున్న విజయాంబిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఛ, ఏంటి అన్నీ ఇలా వాళ్ళకి కలిసి వస్తున్నాయి, మనకేమో ప్లాన్ మీద ప్లాన్ అన్నీ బెడిసి కొడుతున్నాయి, ఇప్పుడు ఏం చేయాలని దీపక్ దగ్గరికి వెళ్తుంది విజయాంబిక అండ్ మౌనిక. వెళ్ళి, రే దీపక్, మనం ఇప్పుడు చాలా పెద్ద ఇరకాటంలో ఉన్నాన్రా, ఆ రాజుగాడి ఇంటికి వచ్చేస్తే ఇంక మనకి జరిగేదేమీ లేదు, ఇంక ఖచ్చితంగా ఆ రాజుగాడు మనల్ని ఒక ఆట ఆడుకుంటాడు అని అంటుంది విజయాంబిక.
అవును మమ్మీ, మందారాన్ని కూడా మనమే అప్పట్లో చంపాలనుకున్నామనే విషయం కూడా వాడికి తెలిస్తే ఖచ్చితంగా అది మావయ్యకి చెప్పేస్తాడు. కాబట్టి మందారాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మందారం మనల్ని నమ్మాలి. తను మనల్ని చంపిందని చెప్తే మనం ఇంట్లో ఉండి గెంటేస్తారని చెప్పి ఇంకా దీపక్ చెప్తాడు. అక్కడికి క్లాప్స్ కొడుతూ వస్తుంది రూప. ఒక్కసారిగా రూపం చూసి షాక్ అయిపోతారు ఇంకా దీపక్ అండ్ విజయాంబిక. ఏంటి అలా చూస్తున్నారు? ఓ మీరు మాట్లాడుకుంటున్నప్పుడు వచ్చి డిస్టర్బ్ చేశానా? ఏం లేదులే, నేను వీడియో కూడా తీసుకున్నాను అని అంటుంది రూపా. ఒక్కసారిగా షాక్ అయిపోతారు దీపక్ విజయాంబిక. వీడియోనా? ఏం వీడియో అని అడుగుతారు. ఏం వీడియో అంటారేంటి? తీసుకోవాల్సిన వీడియోనే, కావాలంటే చూడండి అని చూపిస్తుంది. అవును మమ్మీ, మనం మందారాన్ని చంపేశామని తెలిస్తే ఇంకా మనల్ని మావయ్య గెంటేస్తాడు అని ఇంకా అలా దీపక్ చెప్పిన విషయం ఇవన్నీ ఇంకా గుర్తు మొత్తం వీడియోలో చూపిస్తారనమాట. ఇంకా ఒక్కసారిగా దీపక్, విజయాంబిక, మౌనిక ముగ్గురు షాక్ అయిపోతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.